నమస్తే, welcome. Any న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల పక్షం చూస్తూనే ఉండండి ఎనీ న్యూస్. వరంగల్ పోచంమైదాన్ నుండి దేశాయిపేట వెళ్తున్న దారిలో గత రెండు రోజుల క్రితం హండ్రెడ్ ఫీట్ రోడ్డు వద్ద వాటర్ పైప్ లైన్ పగిలింది. ఇది మున్సిపల్ అధికారులు గమనించి త్వరగా మరమ్మతు పనులు చేయాలని స్థానిక ప్రజలు తెలుపుతున్నారు. గత రెండు రోజులుగా కొన్ని లక్షల లీటర్ల నీరు వృధా కావడం స్థానికులు నిరుత్సాహంతో ఉన్నారు. కావున తక్షణమే ఈ సమస్యకు పరిష్కారం చూపాలి. వాహనదారులకు వెళ్ళే దారిలో ఇబ్బందికరంగా ఉందని తెలుపుతున్నారు.
ఒక నిమిషం.